ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక వీక్షకులకు నమస్కారం. మన ప్రాంత సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తూ ప్రచారం చేసే ఈ ఛానల్లో సభ్యులవ్వండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్మడి రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతంగా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలని పేర్కొన్నారు. శ్రీకృష్ణ కమిషన్ రిపోర్టు రాష్ట్ర విభజన సందర్భంగా ఈ వెనుకబాటు ఏ రకంగా ఉంది, ఏ రంగాల్లో ఉంది అన్నది మొత్తం వివరాలతో సహా గణాంకాలతో సహా నిరూపించారు. ఇది దీనికి అనుగుణంగానే రాష్ట్ర విభజన చట్టం రెండు వేల పద్నాలుగులో ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రత్యేక అభివృద్ధికి ఏం చేయాలనేటువంటి కొన్ని విషయాలను అందులో పేర్కొన్నారు. అందులో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజ్ ఇవ్వాలని రాశారు. దాని ఆధారంగా బుందేల్ఖండ్ తరహాలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, అలాగే రాష్ట్ర విభజన చట్టంలోనే విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్, విశాఖపట్నం vijayawada మెట్రో రైలు నిర్మాణాలు, అలాగే ఐఐఎం, పెట్రోల్ యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీ వంటి విద్యా సంస్థలను ఏర్పాటు చేయాలని కూడా పేర్కొన్నారు. అయితే విచిత్రం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు ఈ పదకొండేళ్ల కాలంలోనూ రాష్ట్ర విభజన చట్టాన్ని అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎలా అమలు చేయాలని కాకుండా ఎలా ఎగ్గొట్టాలనేటువంటి చూస్తోంది. దీనివల్ల ఉత్తరాంధ్ర ఈ పదేళ్ల కాలంలోనూ మరింత వెనుకబాటులోకి నెట్టబడింది, పేదరికం పెరిగింది, వలసలు కూడా పెరుగుతున్నాయి. ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలి అంటే ఉత్తరాంధ్రలో ఇప్పటికీ అరవై ఏడు శాతం మంది ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఉత్తరాంధ్ర వెనుకబాటులో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే అపారమైనటువంటి వనరులు ఉత్తరాంధ్రలో ఉన్నాయి, మంచి నదులు ఉన్నాయి, అత్యధిక వర్షపాతం ఉమ్మడి రాష్ట్రంలోనే మూడు జిల్లాల్లోనూ ఉంది. అలాగే మూడు వందల యాభై మూడు కిలోమీటర్ల పొడవైనటువంటి సముద్ర తీర ప్రాంతం ఉంది, దట్టమైనటువంటి అడవులు ఉన్నాయి. వీటన్ని అన్ని కూడా ప్రకృతి ఇచ్చినటువంటి వరాలు మనకి. ఆ వరాలని సద్వినియోగం పరచుకోవడం కాకుండా దీన్ని దుర్వినియోగం పరిచి ఇక్కడ ఉన్నటువంటి సంపదని ఎలా కొల్లగొట్టుకుపోవాలి అనేటువంటి ఆలోచనతో పాలకులు ఉండబట్టే ఇది అభివృద్ధి కాలేదు. స్వాతంత్రం అనంతరం మొత్తం అంతా కూడా పాలకుల నిర్లక్ష్యం వల్ల ఉత్తరాంధ్ర వెనుకబడింది. ఈ పదేళ్ల కాలంలో కూడా వెనుకబాటు మరింత పెరిగింది. సహజ వనరులు కొల్లగొట్టుకుపోతున్నారు కొంతమంది కార్పొరేట్ శక్తులు. దాదాపు సముద్ర తీరం అంతా కూడా అదానీ పరం చేసేటట్టుగా గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, మధ్యలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం కూడా వీళ్ళే చేస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం అండదండలు పేర్కొన్న గంగవరం పోర్టుని రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు ఎకరాల భూమితో సహా మొత్తం రాష్ట్ర ప్రభుత్వ వాటాలను అదానికి కట్టబెట్టేది. అందువల్ల సముద్ర తీరం కార్పొరేట్ పరం అయిపోతుంది. అడవుల్లో కూడా కాజేయాలని హైడ్రో పవర్ ప్రాజెక్టు పేరుతోటి అదానికి అప్పచెప్పాలని చూస్తున్నారు. అందువల్ల ఈ రకంగా ఉత్తరాంధ్ర వెనుకబాటు జరగదు. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలంటే నీటి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలి. ఉత్తరాంధ్ర ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద ఏదైతే రాష్ట్ర విభజన చట్టంలో ఉంది దానికి అనుగుణంగా యాభై వేల కోట్ల రూపాయలు తక్షణం కేటాయించి నీటి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలి. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నటువంటి రైల్వే జోన్ వెంటనే ఏర్పాటు చేయాలి. ఆ రైల్వే జోన్ పేరు పెట్టి వందేళ్ల పైగా చరిత్ర ఉన్నటువంటి విశాఖపట్నం రైల్వే డివిజన్ ని ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతోంది. రైల్వే డివిజన్ తో కూడినటువంటి రైల్వే జోన్ ఇవ్వాలి. అలాగే పదేళ్ళు అయినా ఇంకా గిరిజన యూనివర్సిటీ, పెట్రోలియం యూనివర్సిటీలు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. అందువల్ల తక్షణం వాటిని పూర్తి చేయాలి, పూర్తి స్థాయిగా అందుబాటులోకి తీసుకురావాలి. ఇవన్నీ ఎగ్గొట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉత్తరాంధ్ర ప్రజలు పోరాడి, telugu ప్రజలందరూ పోరాడి సాధించుకున్నటువంటి ఈ రాష్ట్రానికి ఉత్తరాంధ్ర అభివృద్ధిలో విశేషమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తెగనమ్మేయాలని నిర్ణయం చేసింది. ఇది రాష్ట్రానికి ద్రోహం చేయడం తప్ప మరొకటి కాదు. అందువల్ల తక్షణం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. స్టీల్ ప్లాంట్ సొంత వాళ్ళు కేటాయించాలి, సేల్లో మెర్జ్ చేయాలి. తద్వారా మాత్రమే అభివృద్ధి సాధ్యం అవుతుంది. ఇది చేయకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఏదో చేస్తున్నాం అనేటువంటి భ్రమలు ప్రజలకు కలిగిస్తే మాత్రం ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదు. మొన్న స్టీల్ ప్లాంట్ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ప్రకటించి ఏదో బ్రహ్మాండంగా చేస్తున్నాం అన్నారు. ఈ ప్యాకేజీ వల్ల ఒరిగేది ఏమీ లేదు. ఆ స్టీల్ ప్లాంట్ రక్షణ కావాలంటే ప్రభుత్వ రంగంలో కొనసాగాలి. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటామని వాళ్ళు స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. అలాగే సేల్లో మెర్జ్ చేయాలి, సొంత వాళ్ళు కేటాయించాలి. అలాగే ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించి నిన్న బడ్జెట్ లో కూడా నిర్మలా సీతారామన్ గారు కనీసమైనటువంటి ప్రస్తావన కూడా దానికోసం చేయలేదు. అందువల్ల ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీలు వెనుకబడిన ప్రాంతాలకు ఉత్తరాంధ్ర రాయలసీమకి ఆ ప్యాకేజీలు ప్రకటించాలని డిమాండ్ చేస్తారు.
Don't forget to like, subscribe and share the videos.